ఆహార పదార్థాల్లో ఎక్కువ క్యాలరీలు ఉండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే బెటర్ అంటారు?
ఎక్కువ క్యాలరీస్ రావాలి అని అంటే మనం తీసుకోవాల్సింది seeds and dry fruits.
Okay.
ఇందులో మనకి ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. అండ్ ఎగ్, నాన్ వెజ్లో కూడా మంచి క్యాలరీ ఉంటుంది మనకి, మటన్లో అండ్ సీ ఫుడ్స్లో. సో మనకి క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ దానితో పాటు మనకి ఆకలి కూడా ఫాస్ట్గా అనిపించదు.
ఓకే.
సో తక్కువ క్వాంటిటీలో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి.
ఎక్కువ క్యాలరీస్.
అండ్ దానితో పాటు మనం ఈ సీ ఫుడ్స్ తీసుకుంటాం కదా, దాంట్లో ఒమేగా త్రీ ఉంటుంది అండ్ గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
అండ్ నట్స్ తీసుకుంటే నట్స్ కానీ సీడ్స్ కానీ దాంట్లో కూడా క్యాలరీ ఎక్కువ ఉంటుంది అండ్ గుడ్ ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, గుడ్ ఫ్యాట్.
ఓకే.
సో వీటన్నిటికన్నా కూడా పల్లీలు అండ్ డ్రై ఫ్రూట్స్, సీడ్స్ మంచిది. అండ్ నాన్ వెజ్ తినగలిగిన వాళ్ళైతే non veg, mutton and sea food is the best foods.
చలికాలంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి?
ఓకే, చలికాలంలో ఫస్ట్ మనం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం, అదే మనం తీసుకున్న ఆహారం కూడా కొంచెం వేడిగా ఉండడం, ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. అండ్ దానితో పాటు ఏసీలు, ఫ్రిడ్జ్లో ఉండే ఫుడ్స్, వీటన్నిటిని కొంచెం స్కిప్ చేయడం చాలా చాలా మంచిది. సో వీటి వల్ల ఏమవుద్ది అని అంటే ఈ చలికాలంలో మనకి ఫంగస్ బ్యాక్టీరియాలు అనేవి కనిపించకుండా గూడు కట్టుకుంటాయి. లైక్ ఒక ప్లాంట్ ఉంది, ఆ ప్లాంట్ ఉందనుకోండి, రెండు ఆకులు ఇలా అతుక్కపోయి ఉన్నాయి అనుకోండి, ఆ రెండు ఆకుల మధ్యనే అది ఒక గూడు ఏర్పరచుకుంటది.
అవును. అవును.
ఏదన్నా గాలి తోలినప్పుడు అది డైరెక్ట్ గా మనకు వచ్చేస్తుంది.
అవును.
అదే మనం కొంచెం ఇటువంటి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకున్నాం అనుకోండి, గోరువెచ్చని తీసుకోవడం అండ్ ఎక్కువగా హాట్ వాటర్ తీసుకోవడం అండ్ హాట్ వాటర్లో టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవడం, కర్రీస్లో కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మనకి అవి one of the anti viral అని మనం చెప్పుకోవచ్చు, న్యాచురల్ గా దొరికే యాంటీబయాటిక్స్ మనకి. సో ఇటువంటివి వాడాలి మెయిన్. అండ్ ఈ చలికాలంలో స్కిన్ కూడా కొంతమందికి డ్రై అయిపోతూ ఉంటది. సో అటువంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే నైట్ నిద్రపోయే ముందు స్నానం చేసిన తర్వాత చక్కగా కొబ్బరి నూనె ఐడియా ఉంటది కదా, చక్కగా గానుగ దగ్గర నుంచి తెచ్చిన కొబ్బరి నూనెని చక్కగా అప్లై చేసుకుంటే, అలా కంటిన్యూస్లీ ఒక వన్ వీక్ అలా అప్లై చేశారనుకోండి, ఆ డ్రై స్కిన్ అనేది వీళ్ళకి చాలా వరకు తగ్గిపోతుంది. లేదు మాకు కొబ్బరి నూనె నచ్చదు అని అనుకునే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వెనకటి రోజుల్లో ఆముదాలు, కొబ్బరి నూనెలు రాసేవాళ్ళు, కస్టర్డ్ ఆయిల్ లేదంటే కోకోనట్ ఆయిల్ యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్ లో అసలు అవి తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
సో అటువంటి వాళ్ళకి ఒక ఫేస్ ప్యాక్ చెప్తాను.
ఓకే,
ఫేస్ ప్యాక్ కానీ లేదంటే కాళ్ళకి అప్లై చేసుకోవడం అనేది ఒకటి చెప్తాను.
చెప్పండి.
అదేంటి అని అంటే మనకి మేకడ ఉంటది కదా, పెరుగు మీద మేకడ, మీగడ కానీ లేదు అంటే వెన్న కానీ.
పాల మీ హ్మ్. ఓకే. పాల మీగడ. హ్మ్.
సో చక్కగా ఆ వెన్న తీసుకొని ఆ వెన్నలో కొంచెం చందనం, చందనం అంటే గంధము, సో గంధం వేసేసుకొని అందులో అలోవెరా, అలోవెరా ఉంది కదా, సో అలోవెరా చిక్కు తీసేసి చక్కగా దాన్ని మెత్తగా చేసేసి ఆ జ్యూసు ఇదంతా మిక్స్ చేసేసుకొని స్కిన్కి అండ్ ఫేస్కి టోటల్ బాడీ మొత్తం కూడా చేసుకోగలిగిన వాళ్ళైతే చేసుకోవచ్చు.
ఓకే. గంధం. హ్మ్. హ్మ్. అలోవెరా. హ్మ్. ఓకే.
లేదంటే ఎక్కువగా వాళ్ళకి ఏ ఏ పార్ట్లో డ్రై అవుతుందో తెలుసుకొని, కొంతమందికి ఫేస్ మీద ఉంటుంది, కొంతమందికి లెగ్స్ మీద ఉంటుంది, కొంతమందికి హ్యాండ్స్ మీద ఉంటుంది.
కొంతమందికి ఫుట్ మీద.
సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది ఈ డ్రైనెస్ అనేది. సో ఇది పోవాలంటే ఈ ప్యాక్ ఇట్లా అప్లై చేసుకుంటే చాలు రెగ్యులర్లీ. సో మనం చందనం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాం కాబట్టి చలవ కూడా ఉంటుంది మనకి. బాడీలో లో హీట్ పీపుల్స్ ఉంటారు, అంటే వాళ్ళకి బయట కనిపించదు, లోపల లోపలే ఉంటుంది వేడి.
అవును.
సో ఈ చందనం కూడా యాడ్ చేయడం వల్ల ఆ హీట్ కూడా తగ్గుతుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఎప్పుడు కూడా మనం గంధం ఇక్కడ అప్లై చేసుకుంటాం.
అవును.
ఎందుకు అనంటే చలవ, అది బాడీలో ఉన్న హీట్ న్యాచురల్లీ కంట్రోల్ అవ్వడానికి.
ఓకే.